నేననేది. ఏదైనా గుర్తింపున్న పోస్టు.
ఏదైనా సరే నువ్వు నిజాయితీగా ఉంటే ఎందుకు నీకు ప్రాబ్లం ఏంది?
హ్మ్.
నీ జీతం నీకు వస్తుంది. ఇప్పుడు నేను పెద్ద పెద్ద ఛానల్స్లో వర్క్ చేశాను.
హ్మ్.
నేను చెయ్యట్లా వదిలేస్తే ఎన్ని ఆఫర్స్ ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
ఎందుకు డబ్బులు తీసుకోవాలా? ఎందుకు తినాలనుకోలేదు?
అంటే ఒక అధికారి భయం నేననేది.
నేను అనేది ఎవడైనా సరే మనం చచ్చే వరకు ప్రశాంతంగా ఉందాం అనుకున్నప్పుడు ఈ తప్పుడు పని చేయక.
ఒక హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో లంచాలు తీసుకుని డబ్బులు పెంచుకున్న దానికి ఏసీబీ ఒక్క భయమే ఉంది.
హ్మ్.
ఆంధ్రాలో ఇప్పుడు రెండో భయం రాజకీయ భయం.
హ్మ్. అవును. హ్మ్.
తెలంగాణలో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికార యంత్రాంగాలు ఎప్పుడైతే వాళ్ళ కాన్స్టిట్యూషనల్ రూల్స్కి విరుద్ధంగా వ్యక్తిగత స్వార్థాల కోసం తప్పుడు పనులు చేయడం ప్రారంభించారో,
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ప్రభుత్వ ఉద్యోగి చేసే తప్పు సమాజానికి తీవ్ర నష్టం.
హ్మ్.
రాజకీయ నాయకుడి వల్ల జరిగే నష్టం 30 అయితే ప్రభుత్వ ఉద్యోగి చేసే నష్టం 70%.
హ్మ్.
ఒక నా భూమి ఇక్కడ 10 లక్షల రూపాయలు ఉంటే నువ్వు 2 లక్షలే రాసావంటే పరిహారం కోసం ఆ రాజకీయ నాయకుడి దగ్గర లేకపోతే వాడి వెనకాల ఉన్నటువంటి గొట్టంగాడి దగ్గరను నువ్వు 1 లక్ష రూపాయలు లంచం తీసుకుని నువ్వు బాగుపడుతున్నావు. కానీ ఇక్కడ నా ఒక వ్యక్తి కుటుంబం నాశనం అవుతుంది, ఓ రైతు కుటుంబం నాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదేది ఇండోసోల్ దగ్గర 20 లక్షల రూపాయలు ఇవ్వడం గొప్పని ప్రొజెక్ట్ చేస్తున్నాడు అధికారి. ఎట్లా అంటావు నువ్వు? అక్కడ ఎంత ఉంది రిజిస్ట్రేషన్ వాల్యూ? 50 లక్షల రూపాయలు ఎకరం ఉన్న చోట, మీకు ఉలవపాడు మామిడి తోట ఎక్కడైనా నూజివీడులో మామిడి తోట ఎకరం 55 లక్షల రూపాయలు లోపల రోడ్డు మీద ఉంటే కోటి రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్.
దానికంటే ఇది కాస్ట్ ఎక్కువ ఉలవపాడుకాయ కరేడు రైతుల దగ్గర.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చి 20 లక్షల రూపాయలు అంటావు పరిహారం ఎకరాకి.
హ్మ్.
ఎవరంటే అధికారి? వాడి ఆస్తి కోటి రూపాయల ఆస్తి.